హలో అండి, అందరూ ఎలాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి రొయ్యల కూర ఎలా చేసుకోవాలో ఒకసారి, అంటే నేను ఎలా చేశానో చెప్తాను మీకు. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకోండి, ఇలా రొయ్యలు కొన్నాను. వీటిని బాగా తొక్కలు తీసి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. మొత్తం స్మెల్ అంతా పోయినంత వరకు బాగా కడగాలి. క్లీన్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కడిగిన రొయ్యల్ని వాటర్ అంతా పీల్చేటట్టు బాయిల్ చేసుకోవాలి. సిమ్మిలో పెట్టి బాగా బాయిల్ చేయాలన్నమాట. తర్వాత అవన్నీ రెడ్డిష్ కలర్లోకి మారిపోతే చూడండి, వాటర్ అంతా పోతుంది, ఓన్లీ ఆయిల్ మాత్రమే మిగులుతుంది. ఇలా రెడ్డిష్ కలర్లో ఇలా పైకి వస్తాయి చూడండి. సో ఇలా వచ్చిన తర్వాత వాటిలన్నిటిని పక్కకు తీసేసుకొని మళ్ళీ అదే కళాయిలోని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చూడండి, అది వేపేసాక ఆ కళాయిని పక్కన పడేసి మళ్ళీ కొత్తగా అయితే తీసుకోవద్దు, ఎందుకంటే రొయ్యలు వేగిన ఫ్లేవర్ దానికి ఉంటుంది కనుక. సో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే కర్రీ వండుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, 2 టమాటా తీసుకొని బాగా కట్ చేసానండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి బాగా స్మాష్ అయ్యేలా చూసుకోవాలి. తర్వాత టమాటా కూడా వేసేయాలి, అది కూడా స్మాష్ అయిపోవాలి. త్వరగా స్మాష్ అవ్వాలంటే ఉప్పు కాస్త పసుపు వేసేయండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా స్మాష్ చేసేసిన తర్వాత ముందుగానే నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఫస్టే నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఎప్పుడో 1 మంత్ సరిపోయినట్టు డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసి కొంచెం మసాలా కూడా నేను ఇంట్లోనే స్టోర్ చేసి పెట్టుకుంటాను, బయట ఏవి వాడనండి. అది కూడా కొంచెం వేసాను, పాప కారం తింది కనుక. సో కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి ఒక్క 5 మినిట్స్ అలా నెమ్మదిగా సిమ్మిలో పెట్టి మగ్గించేసిన తర్వాత రొయ్యలు వేసి బాగా కలుపుకొని కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఒక పావు గంట సేపు స్విమ్ చేసి అందులో ఉడికిస్తే అబ్బబ్బబ్బా ఉడుకుతుంటే ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుందండి. నిజంగా ఇలా ట్రై చేయండి, మీరు ఎంత బాగా చేసుకొని ఉండొచ్చు. సో ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, మొత్తం వాటర్ అంతా అయిపోతుందండి, వాటర్ అంతా దగ్గరికి అయిపోతుంది. గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుంది అనమాట. కర్రీ ఎంత చిక్కగా ఉంటే అంత టేస్ట్ అనమాట. కొంచెం తిన్నా చాలా మంచిగా ఉండాలి. సో బాగా చిక్కగా అయిపోయింది చూడండి, మొత్తం కర్రీ అయితే ఇట్లా వచ్చేస్తుంది. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఎంత ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. Thank you friends.